గతంలో ఏం వాడేవాళ్ళు?
Good morning all of you. మరి నాకు పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి కడుపులో మంటండి, పులుపు పడదు, కారం పడదు, మసాలా పడదు. అవి తిన్నామంటే దరిదాపుగా వారం నుంచి పది రోజుల వరకు విపరీతమైనటువంటి వామిటింగ్స్ అయ్యాయి. ఇక ఏమి తినాలన్నా భయం వేసేది అసలు. మరి వాంతులు అయిన తర్వాత భోజనం చేద్దామంటే, అన్నం తిందామంటే ఆ అన్నం తింటే రాళ్ళు నవ్వునట్టుగా ఉండేది అనమాట. అంటే పళ్ళు పులిసిపోయి అన్నం తినడానికి కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది అనమాట. నాకు అంత భయంకరంగా ఉండేది. ఒకసారి వాంతులు విపరీతంగా అయ్యి కోమా స్టేజ్లోకి వెళ్ళామనేది కండిషన్ కూడా నాకు తెలియకుండా ఉదయం పది గంటలకు పడుకుంటే సాయంత్రం మూడు నాలుగు ఆ ప్రాంతంలో లేచాను. అంటే అది కోమా స్టేజ్ అనేది నాకు డౌట్ వచ్చింది. అసలు అంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఉండేదన్నమాట. మరి కృష్ణ గారు నాకు దీని వెస్టేజ్ని పరిచయం చేయడం జరిగింది. అలోవెరా, ఆమ్లా, స్పిరులినా, తర్వాత కాంబయోటిక్స్ వాడటం వల్ల ఇప్పుడు అసలు నా పరిస్థితి ఎంత అద్భుతంగా ఉందంటే, ఎంతకుముందు ఏది తినాలన్నా భయం వేసేది అనమాట. ఏది తినాలన్నా పులుపు అంటే ఏది కాదు, ఏది తిన్నా కారం అన్నా భయం. మరి అలాంటి పరిస్థితులు ఇవి నేను సిస్టమేటిక్గా మూడు నెలల నుంచి ఆరు నెలలు అసలు క్రమం తప్పకుండా వాడటం జరిగిందండి. నేను ఇప్పుడు నా పరిస్థితి ఏంటంటే చట్నీ ఏదైనా సరే హ్యాపీగా తినేసే పరిస్థితి వచ్చింది. మసాలా, కారం ఏదన్నా భయం లేదు. మరి పులుపు అన్నా అసలు ఏ రకంగానూ ఇబ్బంది పెడతలేదు నన్ను. మరి హ్యాపీగా మన కృష్ణ గారికి నాకు పచ్చిమిర్చి బజ్జీ అంటే ఇష్టం. సరదాగా ఒక అరడజన్ బజ్జీ, పచ్చిమిర్చి బజ్జీ తినేసే కండిషన్కి ఇప్పుడు రావడం జరిగిందంటే మన ప్రొడక్ట్స్ యొక్క గొప్పతనం అండి. నాకు అంత బాగా పనిచేసింది. Thanks to Vestige, thanks to Vestige.